ఎన్నడూ లేని విధముగా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దానికి కారణాలు ఆదోని ప్రజలందరికీ క్షుణ్ణంగా తెలుసు.
మీ దగ్గర మహిళా మహిళా విలేకరులు కూడా ఉన్నారు.
ఎందుకు గాను వైఎస్ఆర్ పార్టీ చైర్మన్ గారిని గత మూడు నెలల నుండి చేంజ్ చేయాలని చెప్పి ఒక నిక్షేపంతో మా ఆదోని వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అందరూ కలిసి ఈరోజు అవిశ్వాస తీర్మానంలో దాదాపుగా ముప్పై ఆరు మంది వన్ సైడ్ ఉండి చైర్మన్ దింపడం జరిగింది. మళ్ళీ ఆ అవిశ్వాస తీర్మానానికి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఎస్వి మోహన్ గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ మసూన్ గారు, అలాగే సురేంద్ర బాబు గారు, అలాగే కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చరిత్రను తిరిగి రాసిన మన ఆదోనిలో
వీళ్ళంతా విలేకరులు.
ఎప్పుడు కూడా స్టేట్ లోనే చిరస్థాయిగా నిలబడే పని కూడా మేము చేసినాం. దీనికి అంతటి దీనికి అంతటికీ ముఖ్య కారకుడు మన ఆదోని ఎమ్మెల్యే సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో మంది ఎంతో మంది కౌన్సిలర్లు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఈరోజు కూటమి ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. మా కౌన్సిలర్ల పైన డబ్బులు తీసుకున్నారు, అది తీసుకున్నారు, ఏదేదో చేసినారు అని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఏదో చేయాలని చెప్పి చూసినాడు. కానీ లాస్ట్కి ఏమైంది, అతనే ఊరు చుట్టుపోయినాడు. ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు ఎమ్మెల్యే కూడా లేడు. ఈరోజు యాక్చువల్ ఎమ్మెల్యే గారు ఉండాల్సింది ఈరోజు, కానీ తెలుసుకొని ఊరిడిచిపోయినాడు అతను కూడా.
పేపర్ వాళ్ళు రాలేదా? సాక్షి పేపర్.
కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఈ ఆశుత్వం నెగ్గిన దానికి మా కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజు ముప్పై ఆరు మంది, వాళ్ళకి మరొకసారి నేను పేరు పేరున మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, అలాగే మా ఆంధ్ర తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, అలాగే ఈ ప్రెస్ మీట్ ని కండక్ట్ చేయాలని చెప్పి మొట్టమొదటిగా మన ఎమ్మెల్సీ మధుసూదన్ గారిని మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను.